మనకి చిన్న సమస్య రాగానే ఫస్ట్ మనలో నుండి వచ్చే ఒక మాట ఏంటంటే, ఎందుకయ్యా ఈ స్థితి, నాకే ఎందుకు వచ్చిందయ్యా ఈ కష్టం, why me lord. కొంతమంది చిన్న ప్రాబ్లం రాగానే ప్రశ్నిస్తూ ఉంటారండి దేవుణ్ణి. దేవా నేను నిన్ను నమ్ముతున్నాను, I trust in you Lord, I trust in your goodness, నీ మంచితనాన్ని నేను నమ్ముతున్నా, నీ విశ్వాస్యత నేను నమ్ముతున్నాను, నాకు ఏ పరిస్థితి అనుమతించినా నా మేలు కొరకే దీన్ని మారుస్తావని నమ్ముతున్నానని చెప్పడం మానేసి చాలాసార్లు మనకు సమస్య రాగానే వెంటనే మనకు వచ్చే రియాక్షన్ ఏంటంటే, why me lord, ఎందుకయ్యా నాకెందుకు వచ్చింది, నాకెందుకు అనుమతించావు, నాకెందుకు ఈ కష్టం, నేను ఇలా ఉన్నాను కదా, ఇంత మంచిగా ఉన్నా కదా, అంత ప్రార్థన చేశాను కదా, నాకెందుకు వచ్చింది అని ప్రశ్నించేవారు చాలామంది ఉంటారు. యోసేపు ఎక్కడ కూడా దేవుని ప్రశ్నించినట్లుగా మనకు కనబడదు. ఫరో రాజు పిలిపించినప్పుడు ఫరో యొక్క కల యొక్క భావాన్ని యోసేపు చెప్పినప్పుడు దేవుడు యోసేపుని హెచ్చించడం మొదలుపెట్టిన తర్వాత ఆదికాండము 41వ అధ్యాయము 40వ వచనం, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపు చెప్పెను. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నేను నియమించి ఉన్నాను అని యోసేపుతో చెప్పెను. 42వ వచనం. మరియు అని ఇంకా జరగలేదు. కొన్ని సంవత్సరాలు ఆ బందీఖానాలో, బందీ గృహంలో మ్రగ్గిన స్థితిలో యోసేపున్న నమ్మకంగా నిలబడ్డాడు ప్రభు కొరకు. కానీ ఒక్క సమయం వచ్చింది, రూపురేఖలు మారిపోయాయి, యోసేపు యొక్క స్థితిగతులు మారిపోయాయి. దేవుడు యోసేపును మామూలుగా హెచ్చించాల, అత్యున్నతంగా హెచ్చించాడు. శ్రమలో నమ్మకంగా ఉంటే ఏమన్నా ఉంటదండి? మాకు ప్రయోజనం ఉంటుందా? శ్రమలో నమ్మకంగా నిలబడితే ఫలితం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దేవుని కొరకు నీవు కష్టాన్ని నష్టాన్ని అనుభవిస్తూ కూడా ఎదురు ప్రశ్నించకుండా, మారు మాట్లాడకుండా, విశ్వాసాన్ని భక్తి మార్గాన్ని విడిచిపెట్టకుండా, ఇంత భక్తి చేశానండి నాకేమొచ్చింది, శ్రమలే కదా, అవమానాలే కదా, నిందలే కదా, ఈ కొరతే కదా, ఈ లేమే కదా, ఈ ఖాళీ బ్రతికే కదా అని నువ్వు మాట్లాడకుండా నమ్మకంగా జీవిస్తే, అవమానాన్ని దేవుని కొరకు సహించి అవమానంలో దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే ఆ టైమ్ ఆఫ్ టెస్టింగ్ తర్వాత టైమ్ ఆఫ్ ఎగ్జాల్టేషన్ వస్తుందండి. పరీక్షా సమయం తర్వాత దేవుడు హెచ్చించే సమయం వస్తుంది. ఆ రోజు నిన్ను హెచ్చించినప్పుడు ప్రతి ఒక్కరూ నోటి మీద వేలేసుకుంటారు. నీకు విరోధంగా మాట్లాడిన ప్రతి నోరు మూయబడే దినం ఒకటి వస్తుంది. హల్లెలూయా. A day will come when God will show his power. ఆయన మహిమను నీ జీవితం ద్వారా దేవుడు ప్రత్యక్షపరచుకునే రోజు ఒకటి వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఓపికగా కనిపెట్టాల. కానీ చాలాసార్లు ఓపిక ఉండట్లేదు మనకు కదండి. చాలామంది స్త్రీలకు ఓపిక ఉండదు. చచ్చిపోతానండి, నా వల్ల కావట్లేదండి, నేను ఇక ఈ అవమానాన్ని ఈ శ్రమను భరించలేకపోతున్నానండి, ఇంకెంతకాలం తట్టుకోవాలండి, ఇంకెంతకాలం మౌనంగా ఉండాలండి, ఇంకెంతకాలం ఎంతకాలం ఎంతకాలం కాదు.
ఎంతకాలమైనా పర్వాలేదు, నమ్మకంగా ఉంటా ప్రభు కొరకు. ఎంతకాలమైనా పర్వాలేదు, నిరీక్షిస్తాను, దేవుడిచ్చే విడుదల కొరకు కనిపెడతానని నీవు కనిపెట్టగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుత కార్యం జరిగిస్తారు. అవమానాలు కొన్నిసార్లు మనుషుల ద్వేషం వలన, మనుషుల అసూయ వలన మనకు కలుగుతాయి. కానీ కొన్నిసార్లు కేవలం దేవుని నామాన్ని పెట్టుకున్నందుకు మనం అవమానపడాల్సి వస్తుంది. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, మీరు జనుల చేత ద్వేషించబడతారు, మీరు జనుల చేత నిందించబడతారు, హింసించబడతారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం చూడండి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. దేవుడు అంటున్నాడు, మీరు ధన్యులు, you are blessed. ఎప్పుడయ్యా మేము ధన్యులం? హెచ్చించబడినప్పుడా? దీవించబడినప్పుడా? ప్రమోషన్ వచ్చినప్పుడా అయ్యా మేము ధన్యులం అంటే దేవుడు అంటున్నాడు, హెచ్చించబడినప్పుడు కాదు ధన్యులు. నిందించి హింసించి మీకు విరోధంగా చెడ్డ మాటలు పలికినప్పుడు. ఎప్పుడు, ఏ కారణం చేత? నా నిమిత్తము, ఫర్ గాడ్స్ సేక్, దేవుని పేరు పెట్టుకున్నందుకు, రక్షణ పొందుకున్నందుకు, ఈ లోక సంబంధమైన ఆచారాలను విడిచిపెట్టినందుకు, ఈ లోకానికి శత్రువులుగా దేవునికి స్నేహితులుగా బ్రతుకుతున్నందుకు, నీతిగా నిజాయితీగా ప్రభు కొరకు నిలబడుతున్న అందుకు నా నిమిత్తము అనే మాట. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి అబద్ధంగా చెడ్డ మాటలంట. నిజంగా చెడుగుంటే మాట్లాడడం కాదు, చెడుగు లేకపోయినా నీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికితే దేవుడు అంటున్నాడు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం. పరలోకంలో ఫలం ఎలా వస్తుంది? దేవుని కొరకు యథార్థంగా బ్రతకడం ద్వారా, సత్క్రియలు జరిగించడం ద్వారా. దేవుని నిమిత్తము అబద్ధముగా చెడ్డ మాటలు మనకు విరోధంగా పలికినప్పుడు కూడా పరలోకంలో మీ ఫలము అధికమవుతుందంట. హల్లెలూయా. అధికమైన ఫలం పొందాలంటే దేవుని కొరకు కొన్నిసార్లు అవమానాలను భరించాలి. దేవుని కొరకు అవమానాలు భరిస్తున్నావా? నీ భర్త నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడా? బంధువులు నీ గురించి ఇష్టానుసారంగా సెటైర్లు వేసుకుంటున్నారా? నీ గురించి జోకులు మాట్లాడుకుంటున్నారా? నిన్ను గురించి ఫోన్లు చేసుకొని ఫోన్లలో అందరు కలిసి కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకొని నిన్ను గురించి అవమానకరంగా మాట్లాడుకుంటున్నారా? దేవుడు అంటున్నాడు, ఏడవద్దు, కృంగిపోవద్దు, బాధపడొద్దు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుని బిడ్డవని నిన్ను ఒకవేళ మనుషులు చిన్న చూపు చూస్తున్నారేమో, చేతగాని వ్యక్తిలా చూస్తున్నారేమో నిన్ను మారు మాట్లాడినందుకు. నీకు ఎదురు మాట్లాడాలనుంది, వారి నోటికి తాళం వేయించాలనుంది, కానీ దేవుని బట్టి అన్నిటిని ఓర్చుకొని మౌనంగా ఉన్నావేమో. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. అధికమైన ఫలం నీకు రావాలంటే దేవుని కొరకు అవమానాలను భరించాలి. ఒకవేళ అవమానాన్ని భరించే సందర్భం వచ్చినప్పుడు పారిపోవద్దు, అదొక మహాభాగ్యం అని ఎంచాలి. రెండవదిగా అవమానాన్ని భరిస్తున్నప్పుడు ఏం చేయాలి? అవమానాన్ని భరిస్తున్నప్పుడు ఏం చేయాలి? అవమానాన్ని భరిస్తా ఉన్నప్పుడు యూజువల్గా మానవులుగా మనలో వచ్చే ఒక యూజువల్ రెస్పాన్స్, మానవులుగా మనకు వచ్చే ఒక సహజ సిద్ధమైన స్పందన ఏంటంటే కోపం వస్తుందండి. ఎదుటి వారు మనల్ని అవమానపరుస్తున్నప్పుడు మన యొక్క స్పందన మొదటిగా కోపం వస్తుంది. రెండవదిగా అప్సెట్ అయిపోతాం, చాలా కృంగిపోతాం. మూడవదిగా వారికి ప్రతీకారం తీర్చుకోవాలనే ఆశ మన హృదయంలో కలుగుతూ ఉంటుంది. వీళ్ళకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, వీరికి ఎలాగైనా గుణపాఠం నేర్పించాలి అనే ఒక బలమైన ఒక ఫోర్స్ మన లోపల వస్తూ ఉంటుంది. కానీ దేవుని బిడలంగా, ఒక గాడ్లీ ఉమెన్గా, దైవభక్తి కలిగిన స్త్రీగా అవమానం గుండా వెళ్తున్నప్పుడు ఏం చేయాలి? What should we do when we are insulted? How should we react when we are going through insults? అవమానకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు దేవుని బిడ్డలంగా, దేవుని కలిగిన స్త్రీగా ఎలా స్పందించాలని ఆలోచిస్తే, దేవుని బిడ్డలంగా our first response to any situation, ఏ పరిస్థితి వచ్చినా మన మొట్టమొదటి స్పందన ఏమై ఉండాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలండి. భర్తకెళ్ళి చెప్పడం కాదు, తల్లికి చెప్పడం కాదు, స్నేహితులతో పంచుకోవడం కాదు, బిడ్డలతో పంచుకోవడం కాదు. మొట్టమొదటిగా దేవుని దగ్గరకు వెళ్ళాలి. దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుడు ఎలాంటి కార్యం జరిగిస్తాడంటే, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7వ వచనం చూడండి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము, దేవుడిస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇది. This is a promise from creator God. సృష్టికర్త ఇస్తున్న ఒక వాగ్దానం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. హల్లెలూయా. ఇక్కడ రెట్టింపు, రెట్టింపు, రెట్టింపు అనే మాట చూస్తున్నాం. చూసారండి? రెట్టింపు ఘనత, రెట్టింపు భాగం, రెట్టింపు ఘనత, రెట్టింపు భాగం, రెట్టింపు ఘనత, గొప్ప ఘనత, అధికమైన ఘనత, గ్రేట్ ఆనర్ ఎవరికి వస్తుందంటే అవమానం పొందిన వాళ్ళకి వస్తుంది. అర్థమవుతుందండి? నువ్వు అవమానపరచబడుతున్నావు కదా ఈరోజు, సృష్టికర్త వైపు తిరుగు, నీ జీవితాన్ని రక్షించిన దేవుని వైపు తిరుగు, నిన్ను నడిపిస్తున్న దేవుని వైపుకు తిరిగితే నీ అవమానానికి ప్రతిగా దేవుడు అంటున్నాడు, I will give you double honour, రెట్టింపు ఘనత నేను నీకు ఇస్తాను. అంత మాత్రమే కాదు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవిస్తారు. నిందలు వేస్తున్నారా నీ మీద మనుషులు?
నిందంతా తీసుకెళ్ళి ఏసై పాద సన్నిధిలో పెట్టు, అంతే. All you have to do is just submit and surrender to God. దేవునికి అప్పగించుకోవడమే, దేవునికి చెప్పుకోవడమే. ప్రభా, నా స్థితి ఇదయ్యా, నా గతి ఇది, ఇలా మాట్లాడుతున్నారు, అనవసరంగా నా మీద లేనిపోని నిందలు వేస్తూ నన్ను అవమానపరుస్తున్నారు, నువ్వు చూసుకో, నీకు అప్పగించుకుంటున్నా అని దేవునికి అప్పగించుకోగలిగితే రెట్టింపు భాగం వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలవుతారు. నిత్యానందము వారి తలల మీద. నిత్యానందము అంటే ఏంటండి? ఎప్పటికీ సంతోషమే, ఆనందమే. అవమానం గుండా వెళ్తున్నప్పుడు, భారం గుండా వెళ్తున్నప్పుడు ఏ ఆనందం నీవు కోల్పోయావో ఆ ఆనందం తిరిగి నీకు ఇచ్చి దాన్ని దేవుడు స్థిరపరుస్తాడంట. హల్లెలూయా. నిత్యానందము వారి తలల మీద ఉండునట్లుగా దేవుడు కార్యం జరిగిస్తాడు. ఎలిజబెత్ జీవితంలో ఆమె మీద ఉన్న నిందను దేవుడు తొలగించాడు. ఆమె నిందకు ప్రతిగా గొప్ప సంతోషాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడు ఆమె జీవితంలో చేసిన మేలేంటని ఆలోచిస్తే, ఇంతకాలం దేవుని కొరకు నమ్మకంగా నిలబడినందుకు, దేవుని కార్యాల కొరకు తన జీవితంలో ఎదురు చూసినందుకు ఆమెకు దేవుడిచ్చిన ప్రతిఫలము, దీవెన ఎంత గొప్పదంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము 13వ వచనం నుండి చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకు, అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు తిప్పి ప్రభు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము, మహానందము. ఇందాక చూసాం కదండి, నిత్యమైన సంతోషం వారి తలల మీద ఉంటది. రెట్టింపు ఘనత, రెట్టింపు భాగము అనే మాట చూసాం కదా. ఇక్కడ దేవుడు జెకర్యా ఎలిజబెత్లకు యోహానుని ఇవ్వడం ద్వారా వారికి దేవుడిచ్చిన సంతోషం రెట్టింపు అయిపోయిందండి. Their joy was doubled. రెట్టింపు సంతోషం ఇచ్చాడు, రెట్టింపు ఘనత దేవుడిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారికి బాప్తిస్మం ఇచ్చే ఆ గొప్ప అర్హత, ప్రివిలేజ్ దేవుడు జెకర్యా ఎలిజబెత్ల కుమారునికే ఇచ్చాడు. దేవుని యొక్క త్రోవను సరళం చేసే కృప కూడా దేవుడి యోహానికే, యేసుక్రీస్తు ప్రభుకు ముందుగా వెళ్తూ ఆ త్రోవను సరళం చేసే వ్యక్తిగా కూడా యోహాను ఉన్నట్లుగా మనం వాక్యంలో గమనించగలం. God has given them great joy for all the insult. వారు చూసిన ఎదురు చూపుకు ఆ దేవుడు గొప్ప ఫలితాన్ని, ప్రతిఫలాన్ని ఇచ్చాడండి. నీ జీవితంలో కూడా ఆ ఆశీర్వాదం ఆలస్యం అవుతుందని కృంగిపోతున్నావా? బహుశా అపవాది నీ మనసులో ఒక సందేహం తీసుకొస్తున్నాడేమో. అదేంటంటే, ఇక వస్తుందా ఆశీర్వాదం? ఇంకెప్పటికైనా దీవెన పొందుకుంటావా? నీ చేతులు ఎప్పటికీ ఖాళీ చేతులుగానే ఉండిపోతాయేమో.
నీ జీవితంలో ఎప్పటికీ లోటు ఉండిపోతుంది, ఎప్పటికీ కొరతతోనే మిగిలిపోతావని అపవాది ఒకవేళ నిన్ను భయపెడుతున్నాడేమో, బాధిస్తున్నాడేమో, విశ్వాసంతో నీ వెళ్తున్న పరిస్థితుల్లో దేవుని వైపు చూడు. అవమానాన్ని పొందినప్పుడు దేవుని బిడ్డలు చేయాల్సిన మొదటి పని ఏంటి? మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, దేవుని దగ్గరికి వెళ్ళడం అంతే. వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళడము, వారికి బుద్ధి చెప్పడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి నేనేం చేయాలి అని ఆలోచించడమో కాదు మనం చేయాల్సింది, ప్రభుకు అప్పగించుకోవడమే. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుకున్న నిందకు ప్రతిగా దేవుడు నిత్యానందాన్ని, రెట్టింపు భాగాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇంకొక మాట చదువుకొని.